హాయ్ అండి, ఈరోజు తిరుపతి జూ పార్క్ వచ్చాము. వచ్చి చాలా రోజులైంది. సరేని ఈరోజు వచ్చాము. ఎంట్రీ టికెట్ వచ్చి ముందు 50 రూపీస్, ఇప్పుడు 70 రూపీస్, పిల్లలకైతే 30 రూపీస్. సరే అని తీసుకొని లోపలికి వెళ్తూ ఉన్నాము. ఎండ అయితే చాలా వేడిగా ఉంది, కానీ మాకు ఈరోజు కుదిరింది. సరే అని వచ్చేసాం. నేను, మా ఆడబిడ్డ, పిల్లోళ్ళు లోపలికి వెళ్తున్నాము. లోపల వచ్చి అంతా చెక్ చేసి పంపిస్తారు. లోపలికి వెళ్తున్నాం. మీకు ఎంతమందికి జూ పార్క్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా సరే అని వెళ్తూ ఉండగా అక్కడ నీళ్ళు, చల్లని వాతావరణం చూస్తుంటే చాలా బాగుంది. ముందుగా అక్కడ నీళ్లు కనిపించింది. ఆ నీళ్ళల్లో బాగా ఎంజాయ్ చేసాం. తర్వాత పచ్చదనం చూస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ ఎండకి ఈ చల్లగా ఉండేదానికి ముందుగా బాతులు చూసాము. చాలా పెద్దవిగా ఉన్నాయి బాతులు అయితే. ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాము, కానీ చాలా దూరంగా ఉంది ఫ్రెండ్స్. చాలా దూరము, ఒక్కొక్కటి చాలా దూరంగా పెట్టారు. కానీ ముందు కన్నా ముందు జూ పార్క్లో ఇప్పుడు చాలా బాగుంది. చూస్తూ ఉండగా అలానే నెమలి కనిపించింది. తన రెక్కలు చూడండి ఎంత బాగా తీసుకోందో. అది ఒక్కొక్కసారి తీస్తుంది. మా అదృష్టం అయితే ఈసారి బాగా తీసింది. మళ్ళీ మూసేసింది 5 మినిట్స్. అలానే చూస్తూ ఉండగా ఇంకొక నెమలి కనిపించింది. ఇదైతే అలానే ఉంది. తర్వాత బంగారు చిలక కనిపించింది. ఈ చిలకలు అయితే ఎన్నో వెరైటీ ఉన్నాయి, చాలా బాగుండాయి ఫ్రెండ్స్. తర్వాత జింక చూసాము. అన్ని ఎండకి చాలా ఇదిగా ఉన్నాయి. చూస్తుంటేనే మనకి ఎలానో ఉంది ఎండకి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.